Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఆ బెనిఫిట్ ఉన్నది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేసి వీడియోని చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకైతే వెళ్ళిపోదాం. ఈ వెహికల్ గురించి చెప్పాలంటే 2018 మోడల్ BS4 second hand బండి అండి. గ్లామర్ బండి. ఈ బండి వచ్చేసి హీరో గ్లామర్. ఈ బండి ఇంజన్ కండిషన్ పరంగా చాలా అంటే చాలా మంచి కండిషన్లో ఉంది ఫ్రెండ్స్. ఫుల్ కండిషన్లో ఉంది. ఈ బండి టైర్లు చూసుకుంటే రెండు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. రీసెంట్గానే ఇవి వేయించడం అయితే జరిగింది. సీల్ బ్యాటరీ ఉందండి. లైటింగ్ పరంగా ఎక్కడా కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇంజన్ పరంగా కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. చాలా మంచి కండిషన్లో ఉంది. సింగిల్ హ్యాండ్ బండి అండి. ఈ బండి వచ్చేసి 2018 మోడలు BS4 బండి. BS4 అంటే తెలుసు కదా, బాగా క్లిక్ అయిన వెహికల్స్ BS4 vehicles. అన్ని రకాలలో క్లిక్ అయిన బండ్లు BS4 బండ్లు. చాలా అంటే చాలా అద్భుతమైన కండిషన్లో ఉందండి ఈ బండి వచ్చేసి. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 55,000 రూపాయలు చెబుతున్నారు. ఫిక్స్ అని అంటున్నారు, ఫైనల్ అని చెప్తున్నారు 55,000. మీరు వచ్చి మాట్లాడుకుంటే ఇంకా ఏమైనా తగ్గే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బండి వచ్చేసి మన హ్యాండ్ ఓవర్లోనే ఉందండి. ఈ బండి వచ్చేసి మన హ్యాండ్ ఓవర్లోనే తిరుగుతుంది. మణుగూరు మొత్తం మన హ్యాండ్ ఓవర్లోనే ఉందండి. మన తెలంగాణ, ఆంధ్ర రెండు మన హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాయి. ఎక్కడ వెహికల్స్ కూడా మన ఛానల్కే వస్తుంటాయి. మనల్ని సేల్ చేయమని అయితే చెబుతారు. అందుకే మన మణుగూరు వచ్చేసి మన హ్యాండ్ ఓవర్లో ఉంది. ఈ బండి వచ్చి మన హ్యాండ్ ఓవర్లో ఉంది. ఈ బండికి అయితే 55,000 రూపాయలు అయితే చెబుతున్నారండి. ఫిక్స్ అమౌంట్ అయితే కాదు, కొద్దిగా మాట్లాడుకుంటే తగ్గొచ్చు. మీరు వచ్చి మాట్లాడుకుంటే తగ్గొచ్చు. ఓనర్ అయితే ఫిక్స్ అని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మన భద్రాచలం పక్కన మణుగూరు. మణుగూరులో పక్కన పక్కన ఏరియా బయ్యారం అని చెప్తారు. బయ్యారంలో ఈ బండి ఉన్నది. బయ్యారం కూడా అవసరం లే, మీరు మణుగూరు వచ్చి నన్ను కాంటాక్ట్ అవుతే చాలు. లేదా ఓనర్ నెంబర్ కూడా టైటిల్లో ఇస్తా, ఓనర్ కాల్ చేసినా నో ప్రాబ్లం.
మీరు నాకు కాల్ చేస్తే ఇంకా మీకు కొంచెం బెనిఫిట్గా మాట్లాడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఒక లైక్ చేయండి. మీ వెహికల్స్ గ్రూపులలో ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఓనర్కి అయితే టైంపాస్ కాల్స్ అసలు చేయకండి. జెన్యున్గా బండి కొనుగోలు చేయాలనుకున్న వారు మాత్రమే ఓనర్కి కాల్ చేసి వెహికల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.